నాగార్జున సాగర్ టు హాలియా హైవేకు జస్ట్ ఒక 500 మీటర్ల దూరాన ఉన్నటువంటి అండ్ అలాగే నాగార్జున సాగర్కు ఒక 10 కిలోమీటర్లు మంచిగా గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోగలిగినటువంటి ప్రాంతం. ఈ యొక్క 40 ఫీట్ల బాటకు, హైవే నుండి 40 ఫీట్ల బాట 500 మీటర్ల దూరాన ఇదే బాటకు హైవే, సాగర్ హైవేకు ఫస్ట్ బిట్, ఇది సెకండ్ బిట్ ల్యాండ్. 4 ఎకరాలు. మంచి రెడ్ సాయిల్ ల్యాండ్. ఇందులో కరెంటు, బాయి, మోటరు, చుట్టూ ఫెన్సింగు. బాయి, మంచి గ్రౌండ్ వాటర్ ఉన్నటువంటి ప్రాంతం, సాగర్కు అందుబాటులో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్. 4 ఎకరాల ల్యాండ్ అమ్మకానికి గలదు. ఇందులో గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకొని ఫామ్ హౌస్ నిర్మించుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రాంతం. మంచి గుట్టలు, మంచి చెట్లు, విశాలమైన ప్రదేశం, సాగర్కు నియరెస్ట్.